తుపాకి రాముడిని చూసింది కదా ఇప్పుడు హరిదాసు కీర్తనలో విందాం ఎట్లా విందాం అంటే మనం చెప్పుడు కంటే చక్కగా పల్లెలల్లో సంక్రాంతి వచ్చిందనంటే ఈ యొక్క హరిదాసు కీర్తనలు గంగిరెద్దు వార్తలు కోలాహలంగా చేస్తూ ఉంటారు తుపాకీ రాములు అయితేనేమి బుడబుక్కలలో అయితేనేమి బుడక అయితేనేమి అన్ని కళల రూపాలను పల్లెటూర్లలో ముగ్గులతో మొదలుకొని అన్ని కార్యక్రమాలను సద్వినియంగా చేస్తుంటారు అందులో భాగంగా మా హరిదాసు కీర్తనలు చక్కగా వారు ఇది తాళం కొట్టుకుంటా మనం అయ్యప్ప పూజలలో కొట్టుకుంటా పారణ్యం కదా ఇప్పుడు వీళ్ళు వీళ్ళ చేతుల ద్వారా వీళ్ళు వారుతుంటే ఎంత ముద్దుగుంటుంది ఎంత కమంగా ఉంటుంది అబ్బా ఎప్పుడు మామిడికాయ తక్కువ ఎంత రుచిగా ఉంటుందో వాళ్ళ హరిదాస్ కీర్తన అంతకన్నా డబల్ రుచి ఉంటుంది వినాలంటే మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ అయినా ఎప్పుడు తక్కువ చూపించ తక్కువ మన కళాకారులను పరిచయం చేసుకుందాం రాన్ రి గురువా నమస్తే గురువా ముందుగా మీ పేరు చెప్పు రి మా పేరు విభూతి రాంప్రసాద్ అండి మాది రాజమహేంద్రవరం ఇక్కడికి చక్కగా మన శిల్పారామం ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని పిలిపించి ఈ హరిదాసులు అంటే ఏ విధంగా ఉంటాయి ఇవన్నీ కూడా చూపించి తర్వాత జయ శ్రీమన గోవిందో హరికాయికనైనా పలుకావా రామచంద్ర మమ్మూ రక్షింపకున్నాను రక్షాకూలవరయ్యా రామచంద్ర సీతమ్మకు పుజేయిస్తి చింతా పదకము రామచంద్ర ఆ పదకా నకు బట్టే పదివేల వరాలు రామచంద్ర లక్ష్మణునకు జిస్తి ముత్యాల పదకా రామచంద్ర పథకాము నాకు బట్టే పదివేల వరమాలు రామచంద్ర కలికితూరాయి నేనుకుగా రామచంద్ర నీవు ఎవడబ్బా సుమ్మనీ కులుకుతూ తిరిగేవు రామచంద్ర జై శ్రీ రమణ గోవిందో హరి హరిలో రంగ హరి వైకుంఠవాస హరి భద్రాచల వాస హరి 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 హరిలో రంగ హరి వైకుంఠవాస హరి భద్రాద్రి వాస హరి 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 రమణ గోవిందా గోవింద హరి చూసిరు కదా గాళ్ళు నోరిప్తే ఇట్లా మంచిగా ఉంటుంది ఎందుకంటే ప్రతి ఒక్కరు కళాకారులే ఇక్కడ కోట్లు పెట్టి సినిమా తీసినా కోట్లు పెట్టి కట్టించిన మూడు గంటలు ఎంటర్టైన్మెంటు ఈ సంవత్సరానికి పనికొస్తుంది ఈ రోజుకి పనికి వస్తుంది కానీ ఇట్లాంటి కళలు ఎల్లవేళ ఎప్పుడు చూసినా కొత్త రకంగా ఉంటుంది మన జీవనోపాధి మీద మన జీవన జన జీవనం మీద ప్రతి సంవత్సరం కాకుండా ప్రతి నిమిషం కూడా మన జీవన విధానం మీదే సృష్టించేటువంటి కళారూపాలు ఇవి అంటే సినిమాలు చిన్నయని కాదు వాళ్ళ కళ వాళ్ళది మన కళ కాదు కానీ జానపదాన్ని మించినటువంటి కళలు ఎంత కోట్లు కట్టించినా కూడా దొరకదు సో గురుగారు మరి మీరు ఆ కళా బృందం నుంచి నమ్ముకొని బతుకుతున్నారు కదా కేవలం ఈ సంక్రాంతి అప్పుడు ఈ యొక్క శిల్ప కళా వేదిక వాళ్ళు పిలుస్తున్నారు సో మామూలు టైంలో మీ యొక్క జీవన ఏంది మీ కుటుంబ అంటే మామూలుగా మీరు ఎటువంటి ఉపాధి చేస్తుంటారు ఈ కళలు కాకుండా ఇంకేమే కార్యక్రమాలు చేస్తుంటారు మామూలు టైంలో మీ ఉపాధి మా తాత తండ్రుల దగ్గర నుండి కూడా ఈ కళారూపాలేనండి హరికథలు బురకథలు నాటకాలు ఇటువంటివన్నీ కూడా చేస్తూనే జీవనం ఉపాధి చేసుకుంటూ వస్తున్నాం వృత్తి కళాకారులు మేము మరి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఈ పండక్కి ఒక మూడు నాలుగు రోజులు మన శిల్పారామం వారు స్పెషల్ ఆఫీసర్ గారు పిలిపించి ఇక్కడి కళారూపాన్ని మాకు ప్రదర్శించండి పిల్లలకి చిన్న చిన్న పిల్లలకి హరిదాసలు అంటే ఏమిటో తెలియదు ఈ పల్లెల్లో ఏ విధంగా ఉంటుందో మన సంస్కృతి ఏమిటో తెలియదు అటువంటివన్నీ కూడా చూపించడానికి మమ్మల్ని ప్రత్యేకించి పిలుస్తూ ఉంటారు ఖాళీ టైంలో మామూలుగా మేము భజనలని హరికథలని బుర్రకథలని ఇవే చెప్పుకుంటూ మేము జీవనోపాధి లేదండి మాకు వేరే వ్యాపారాలు ఏమి ఉద్యోగాలు ఏమీ లేవు ఈ కళారంగమే మా జీవనోపాధిగా చేసుకుని బ్రతుకు మా పేరు విభూతి రాంప్రసాద్ కూడా విభూతి వారి కుటుంబం అంటారు విభూతి బ్రదర్స్ అంటారు రాజమహేంద్రవారు తప్పకుండా తీసుకోవచ్చండి తప్పకుండా ఇక కళారూపాలు జంగమది ఎవరు బుడిపక్కులు వారు అసలు ఇటువంటి వారి కళారూపాలు ఎన్నో చాలా ఉన్నాయి మీరు తప్పకుండా రావచ్చు అసలు ఈ కళ మీద ఏ విధంగా బ్రతుకుతున్నారు కళనే జీవనోపాధిగా చేసుకుని ఏ విధంగా జీవిస్తున్నారు ఇవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు మీ పేరు అన్నగారు నా పేరు అండి అడవలి ముచ్చాలండి ఓకే సో మీరు ఇప్పుడు ఈ గురువు దగ్గర వర్క్ చేస్తున్నా ఏ విధంగా అనిపిస్తుంది ఎట్లా బాగుంది వర్క్ చేస్తుంది మ్యామ్ చాలా బాగుంటుందండి మమ్మల్ని మా మావాయిలు అయితే ఏంటి మా బావాలు అయితే ఏంటి అని బాగా ఆదరిస్తారు ఈ కళను ఇప్పటి నుంచే కాదండి మా చిన్న నుంచి మా తాతలు మా తండ్రులు మా పెద్దలందరూ కూడా చిన్నప్పటి నుంచి కూడా ఇదే ఒక కళని మా వాళ్ళందరూ కూడా పోషించుకుంటూ వస్తున్నారు మాకు ఇక్కడ ఇలాగ అందరితో అందరితో ఉండి అందరితో ఇలాగా వేషాలు కట్టి ఇలాగ ఈ కళను పోషించడం మాకు ఎంతో చాలా ఆనందంగా కూడా ఉందండి అది ఓకే గురుగా సో మీ అందరికీ కూడా గురుగా సో ఇంత చక్కటి అవకాశం మేము పిలవగానే మాట్లాడినందుకు చాలా ధన్యవాదాలు మాది శ్రీ తులసిరామ్ నేషనల్ ఫౌండేషన్ నేను జాతీయ అధ్యక్షునిగా వర్క్ చేస్తున్నాను సో ఈ ఫౌండేషన్ నుంచి మీకు ఎటువంటి ఉపాధి లేదంటున్నారు కాబట్టి మేము ఉపాధి కల్పించము లేము కానీ మీకు మా ఫౌండేషన్ నుంచి ఎక్కడైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవుతాయో అవేర్నెస్ ప్రోగ్రామ్లలో మీకు ఒక వేదిక ఇచ్చి మీ ప్రదర్శనలు అంతరించిపోతున్న జానపద కళలను కళాకారులను బ్రతికించడమే మా యొక్క ఛానల్ ముఖ్య ఉద్దేశం కాబట్టి మీ రాజమహేంద్రవరం మేము కూడా వస్తాం ఆంధ్రప్రదేశ్లో కూడా తులసిరామ్ ఫౌండేషన్ వర్క్ చేస్తుంది ఐదు రాష్ట్రాలలో వర్క్ చేస్తుంది కాబట్టి అందరూ చెప్తారు ఎక్కడ వెళ్తారో తెలియదు మాది ఏంటంటే చెప్పుడు కన్నా చూపిస్తే బాగుంటుంది కాబట్టి చెప్పుడు తక్కువ చూపించుడు ఎక్కువ హరిదాసు కీర్తన కళాకారులతోని మీ పల్లె ప్రవీణ్ ఇక మళ్ళా నెక్స్ట్ ఎవరిని పట్టుకుందామంటారా చూపించినాకనే మాట్లాడదాం మీరు రాని హరి హరి हरा हरा महादेव शिवो शंकर ऐ ऐ वाले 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 డబ్బు కళాకారుగా మారు అనుకుంటారా అవ్వ తోడు చెప్తున్నా కానీ ఏ కళాకారులు అయినా ఒకటే కళ ఎందరో మహానుభావులు అందరూ కొందరే జానపద కళాకారులు వాళ్ళు మేము కాబట్టి ఇక మీకు తెలిసిందే పుష్ప వన్ పుష్ప టూ ఇవన్నీ తీసి పక్కన పెడితే పల్లెటూరు న్యాచురల్ స్టార్స్ మనం సో జ పల్లెటూరుల జంగమ దేవర్లు వినింటారు కదా ఆ జంగమ దేవర్ల కళ తుపాకీ రాముని చూసినాం తుపాకీ వేల్చినాం అని అన్నాడు ఆ ఒబామాన్ కూడా కల్పిస్తా తుపాకీ రాముని మళ్ళీ హరిదాసు కీర్తనలు అన్నారు చక్కగా హరిదాస్ కీర్తనలు వాడిరు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్న ఇప్పుడు జంగమతరులు ఇలాంటి కళాకారులు వీళ్ళు గంట పట్టుకొని శంఖానాథం ఓదుకుంటూ చక్కగా అన్న చెప్పుడు కంటే మనసు మలేషియం అయినా దమ్ము దుబ్బాయి అయినా చూపిస్తే మంచిది కదా చెప్పుడు తక్కువ చూపించాడు శంఖం చలో హర హహదేవా కా సార్ అన్న నమః పార్వతీపతియే హర మహాదేవ శంభో మా పేరు విభూతి శ్యాం ప్రసాద్ అంటారండి మీరు ఏ ఊరు రాజమహేంద్రవరం తూర్పు గోదావరి జిల్లా ఓకే అయితే మొత్తం విభూతి బ్రదర్స్ మిగతా విషయం మా వారు చెప్తారు ఇవన్నీ చెప్పాలంటే ఫస్ట్ మీ కళ ఉండాలి తర్వాత మాట ఉండాలి అలా ఎనకల మాట మాట్లాడదాం మహాదేవ శంభో